Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, నూతనంగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రతి ఆర్ ఆర్థిక సంవత్సరం అనగా జనవరి నుండి మార్చి వరకు పన్నెండు నెలల కాలం పాటు ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్గా ఏర్పాటు చేసి ప్రతి మూడో శనివారం స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివాస్ కార్యక్రమం ఏర్పాటు చేయడం. అందులో భాగంగా రేపు ఉదయం శనివారం అనగా పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఏడు గంటలకు కురిచేడు రోడ్లో కానీ రోడ్లో గల ఎన్టీఆర్ పార్క్ నందు గౌరవ దర్శి ఇన్ఛార్జ్ శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు, మరియు వైస్ చైర్మన్లు మరియు కౌన్సిలర్లు, సచివాలయ సిబ్బంది అందరూ పాల్గొని పార్క్ నందు శుభ్రపరచు కార్యక్రమం నిర్వహించడమైంది. ఈ కార్యక్రమానికి మున్సిపల్ సిబ్బంది మరియు అదేవిధంగా దర్శి ప్రభుత్వ కార్యాలయ సిబ్బంది అందరూ పాల్గొనాల్సిందిగా ఇందు మూలంగా తెలియజేయడమైంది.